ఉమ్మడి కర్నూలు జిల్లాలో పత్తి రైతులు నష్టాల్లో కూరుకుపోతున్నారు. కాలం కలిసి రాక వేసిన పంట చేతికందక మార్కెట్లో ధర లేక అల్లడిపోతున్నారు. జిల్లాలో రెండు లక్షల హెక్టార్లకు పైగా పత్తి సాగు చేశారు. ఈసారి వర్షాలు లేక సాగు కొంత ఆలస్యమైంది. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో ఉమ్మడి కర్నూలు జిల్లాలో అంటే ఆధునిక మార్కెట్లో పత్తి ధరలు పూర్తిగా పడిపోయినాయి. దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాతలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి. Thank you. Adoni market ఉమ్మడి కర్నూలు జిల్లాలో పత్తి రైతులు నష్టాలు కూరుకుపోతున్నారు. కాలం కలిసి రాక వేసిన పంట చేతికందక మార్కెట్లో ధర లేక అల్లడిపోతున్నారు. జిల్లాలో రెండు లక్షల హెక్టార్ల పైగా పత్తి సాగు చేశారు. ఈసారి వర్షాలు లేక సాగు కొంత ఆలస్యమైంది. దిగుబడిపై ప్రభావం చూపింది. పశ్చిమ పల్లెల్లో రెండు మూడు క్వింటాళ్లకు మించి రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏటా అతివృష్టి అనావృష్టితో పత్తి రైతులు అప్పుల భారం తడిసి మోపెడవుతుంది. కూలీల ఖర్చులు దక్కక కిలో పత్తి తెంపేందుకు కూలీలు పదమూడు నుంచి పదిహేను అవుతుంది. అదే గంపగుత్తతో రోజు కూలీ ఒక మనిషికి మూడు వందల దాకా తీసుకుంటారని రైతులు చెబుతున్నారు. చెక్కు పత్తి రవాణాకు ఐదు యాభై నుంచి వంద పడుతుంది. మార్కెట్లో కూలీ కమిషన్ పోగా చేతికి ఏమీ మిగిలని పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ ఎకరా పత్తికి పదిహేను నుంచి ఇరవై ఐదు వేల దాకా ఖర్చు చేశామని, ఇక చీడపీడల మందుల పిచికారి కోసం ఐదు వేల వేలు ఖర్చు చేసిన పంట చేతికందలని కన్నీటి పర్యవతున్నారు. దీంతో చాలామంది రైతులు పత్తి తెంపేందుకు సైతం సాహసం చేయడం లేదు. మార్కెట్లో ధరలు లేకపోవడం, ఇటు కూలీలకి సైతం గిట్టుబాటు ధర కాకపోవడంతో అయోమయంలో పడ్డారు పత్తి రైతులు. ధర పతనం. గత సీజన్ జనవరి వరకు క్వింటాలు పత్తి పన్నెండు వేల నుంచి పదమూడు వేల పలికింది. దూది కండి లక్ష దాకా పలికింది. ప్రస్తుతం మార్కెట్లో పత్తి ధరలు కనిష్టంగా నాలుగు వేల మూడు వందల ఆరు నుంచి నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఉన్నది. గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నుంచి ఏడు వేల తొంభై తొమ్మిది రూపాయలు పలుకుతున్నాయి. దూది కండి ఐదు యాభై ఐదు వేల లోపు ఉంటున్నాయి. అత్యధిక దిగుబడులు ఐదు ఆరు వేల లోపే పలుకుతుండటంతో ఇటు సీసీఐ బరిలో ఉన్న కింటాలకు ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధర ప్రకటించిన ప్రచారం లేక కేంద్ర వైపు రైతులు వచ్చేలా చొరవ చూపడంతో విఫలమయ్యారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న టాపిక్ వచ్చేసి సో ఆధునిక మార్కెట్లో అయితే ఉన్న పరిస్థితి మీకు వివరించాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.